మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పల్లెలే భవిష్యత్తు నిర్ణయించేది. ఏదైనా సరే భవిష్యత్తులో ఎక్కడి నుంచి ఎదగాలన్నా, ఎవరు ఏం చేయాలన్నా పల్లెలే దేశానికి పట్టు. నిజమైన గాంధీ వారసులు ఎవరు ఉన్నారంటే అది మా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి గర్వంగా కాలర్ ఎగరేసుకొని చెప్పగలం మేము. ఎందుకంటే మనం చూసుంటాం, స్వాతంత్ర దినోత్సవాలు కానివ్వండి, గణతంత్ర దినోత్సవాలు కానివ్వండి, ముప్పై నాలుగు సంవత్సరాల ముందు పంచాయతీలు మన రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు కాను ఆ పంచాయతీల్లో వంద రూపాయలు మైనర్ పంచాయతీకి, మేజర్ పంచాయతీకి రెండు వందల రూపాయలు ఇచ్చి సంబరాలు చేసుకునేవాళ్ళు. ముప్పై నాలుగు సంవత్సరాలుగా అదే సాంప్రదాయం కొనసాగుతుంది, అదే నిధులతో చేసేవాళ్ళు. మనకు తెలుసు వంద రూపాయలకి ఈ రోజుల్లో ఏమీ రాదు. మన పాకెట్కి మన పాకెట్కి వేసుకోవాలి జెండా కూడా వేసుకోవాలి జెండా కూడా ఈరోజు మంచి క్వాలిటీ వేసుకోవాలంటే కనీసం రెండు వందల నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు పెట్టాలి. వంద రూపాయలకి ఏమీ రాదు. ఇప్పుడు నాలుగు చాక్లెట్లు మాత్రం కూడా వస్తాయి. స్వాతంత్ర దినోత్సవాలు అంటే మనకి స్వాతంత్రం వచ్చినాక అంగరంగ వైభవం ఒక పండుగ వాతావరణం దేశమంతా చేసుకుంటాం. అన్ని పండుగల కన్నా ఎక్కువ గ్రాండ్ గా చేసుకోవాలి. అలాంటిది మనం చూసుంటాం, దీపావళి కానీ, వినాయక చవితి కానీ, ఉగాది కానీ, ఏ పండుగ అయినా సరే దాదాపు ఐదు వేలు పదివేలు ఖర్చు అవుతుంది. ఏ పంచాయతీలో చేసినా, ఇంట్లో చేసుకున్నా. అలాంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా చేసుకున్న ఆలోచనతో నాకు తెలిసి ఈ భారతదేశంలో ఏ ఒక్క నాయకుడు చేయని నిర్ణయం, ఏ ఒక్క నాయకుడు చేయండి పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారు. కాబట్టి ఆయనకి మేమంతా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మైనర్ పంచాయతీకి పదివేలు, మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు వేలు. చరిత్ర ఇది. ఎవరో చేయండి పవన్ కళ్యాణ్ గారు చరిత్ర చేసి చూసి చూపించారు. అందుకని చెప్పింది, మా ప్రభుత్వం అధికారం రాగానే పల్లెల రూపురేఖలు మారుస్తాం.